హాయ్ ఫ్రెండ్స్, గొర్రెల కాడికి అయితే వచ్చినాను. ఇంకా గొర్రెలు అయితే పిల్లలు తిప్పుదామని చెట్ల కిందకి అయితే వేసుకొని వచ్చినాము. అవైతే ఇంకా మనుషులను చూస్తే బెదిరుకొని పోతా ఉంటాయి అనమాట. ఇంకా బెదిరుకొని పోతానని నేనైతే ఆ పక్క నుంచి ఇదంతా దుక్కు దోలేసినాము. ముందే మనమైతే పైరు వచ్చే ముందుగా ఒట్టు పోసినాం కాబట్టి పైరు వచ్చే ముందుగా అంతా అదం చేసి పెట్టుకోవాలి కాబట్టి దీంట్లో అయితే ఇంకా కొడతల్లో అంతా ట్రాక్టర్ అయితే ఈరోజు అంతా గడ్డి ఎక్కువగా ఉండే ట్రాక్టర్ అంతా అయితే దున్నేసినాం అనమాట. ఇంకా దున్నేసి ఇప్పుడు మళ్ళీ ఆ కొడతల్లోకైతే నీళ్ళు వేసి మళ్ళీ ట్రాక్టర్తో దున్నాల. దున్నేసి అయిపోయిన తర్వాత మళ్ళీ మనం పైరు బీకి పక్కన పెట్టుకొని ప నాటాలి కాబట్టి ఆ నాటేది పైరు బీకే వీడియో కూడా మీకైతే పెడతాను. ఇంకా మేమైతే ఇంకా నిన్న మొన్న అయితే ఒట్టు పోసినాము. ఇంకా పైరు కూడా పీకలే, ఇంకా రాలేదు సరిగ్గా. వచ్చిన ఇంకా పీకేది నాటేది కలుపు తీసేది మా సైడ్ ఎట్లా చేస్తారో నేనైతే మీకు వీడియో రూపంలో తెలియజేస్తాను. ఇంకా గొర్రెలకైతే మామూలుగా తోటలో అయితే గిన అంతా మొక్కజొన్న వేసేసినాము. ఇంక ఈ కొడతల్లో అయితే ఇప్పుడు మడి నాటాలి కాబట్టి పైరు అయితే పోసినాము. అంతా అసం చేసి పెట్టుకోవాలి కదా ముందే మనమైతే. ఇంకా నాటుకు ముందే ఇంకా నెల ముందుగానే గిన అటు అంతా ఇంకా వీడియోలోకైతే వీడియోలోకైతే వచ్చేద్దాం మనమైతే. ఇంకా గొర్రెలు కూడా ఇంకా దుక్కులో తోలాల్సిన అవసరం ఏమి ఉండదు. ఇప్పుడు మనం మడి నాటుతాం కాబట్టి దుక్కులో తోలకూడదు అనుకున్నాము. దుక్కులో అయితే ఇప్పుడు వానలు తెగినా మనకి తేనా తేమ అయిపోతుంది, గొర్రెలు కూడా పనుకో అనమాట. దానికనేసి మనమైతే మళ్ళీ తోటలోకి ఎత్తాం బాగుండే ప్లేస్లోకి అయితే. ఇంకా వానలు ఎక్కువగా ఇప్పటి నుంచి ఇంకా వర్షాలు ఉంటాయి కాబట్టి దానికి తావరపం అయితే వేసుకుందాం అనుకున్నాము. ఇంటి వెనకాలైతే చాలా ప్లేస్ ఏముంది, కానీ ఊరు దగ్గర కాబట్టి గొర్రె పిల్లల్ని అయితే ఇంకా కుక్కలు తింటాయనే భయం ఒకటి ఉంది. ఇంకా సన్న గొర్రె పిల్లలు కాబట్టి పెద్దవైతే గిన తట్టుకోగలవు. అవి తట్టుకునేదే కాక కుక్కల చేతికైతే అస్సలు చిక్కవు. ఇంకా మా సన్న గొర్రె పిల్ల అయితే సన్న మేక పిల్లలు అయితే గిన ఇంకా కుక్కలు పట్టేసుకుంటాయి కాబట్టి దానికి గొ గొర్రె పిల్లల కాడైతే ఒకరు ఉండాలి.